రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ని స్మరిస్తూ, జ్యోతిరావు పూలేను స్మరిస్తూ, దాసశ్రేష్ఠ కనకదాసుని మనసులో స్మరిస్తూ ఈరోజు ప్రెస్ మీటింగ్ కారణం ఏమంటే, ఇరవై నాలుగో తారీఖు ఆదివారం రోజున ఇదే నెల జరుగుతున్నటువంటి మాదాసి కురువ, మాదారి కురువ, కురువ మహాసింహ గర్జనను జయప్రదం చేయడానికి సాయశక్తుల మా కుల సంఘాలన్నీ ఒక్కటై ఐకమత్యమై జరుపుకోవాలని, అదేవిధంగా దేనికోసం అనడానికైతే ఈరోజు మా కుల వృత్తి గొర్రెల కాపులు. మేమంతా ఈ గొర్రెల కాపులకి మేము అడవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి కుల సర్టిఫికెట్ కావాలనేది. ఈ కుల సర్టిఫికెట్లు ఇన్ని రోజులు లేవు, ఇప్పుడే ఎందుకు అడుగుతున్నారు అనేది మీ ప్రశ్న. ఇన్ని రోజులు అంటే ఇప్పుడు నేను నేను సెవెంటీ ఫైవ్లో పుట్టాను. సెవెంటీ ఫైవ్లో పుట్టిన తర్వాత నైంటీ ఎయిట్లో ఎయిటీ ఎయిట్లో ఎయిటీ నైన్లో నేను టెన్త్ క్లాస్ నుంచి బయటకు వచ్చాను. ఇక్కడే ఇక్కడే చదువుకున్నాను నేను. నాది సొంత ఊరు మొలగవెల్లి. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకున్నాను. మా ఆయనది ఒళగుందు మండలం మార్లమడికి. మేము ఇక్కడే చదువుకున్నాం. ఈయన కూడా ఇక్కడే ఇదే కాలేజీలో చదువుకున్నారు. మేమంతా ఇక్కడ స్వగ్రామస్తులు. మేము మేము ఈ కుల సర్టిఫికెట్లు ఇన్ని రోజులు లేనిదే ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చినాయని మీకు వస్తుంది. ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చినా అంటే, నేను బయటకు వచ్చినప్పుడే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ నాకు బయటకు వచ్చిన తర్వాత నేను ఏ కులమో అని నాకు తెలుస్తుంది అప్పుడు. ఎందుకంటే అప్పట్లో బర్త్ సర్టిఫికేట్ ఎవరు సబ్మిట్ చేసేవాళ్ళు కాదు. ఇంకా మా తాతలు కానీ నాన్నలు కానీ ఏ కులము ఏమని తెలియదు. నేను సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు నాకు కురుబా అని ఉంది. నేను నాకు సర్టిఫికేట్లో కురుబా ఉంది. మరి నేను ఇక్కడ కురుబా ఉండేది బీసీలో ఉంది, ఇక్కడ కురుబా లేదు. ఇక్కడ ఉండేది కురువ. కురువ గెజెట్ నోటిఫికేషన్ లేదు. గెజెట్ నోటిఫికేషన్లో ఏముంది? మాదాసి కురువ ఉంది, మాదారి కురువ ఉంది. అప్పుడు మాకు మాదాసి కురువ మాదారి కురువ అంటే దీంట్లో నామదారులు మోడియలు ఉంటారు. మోడియలు వచ్చేసి మాదాసి కురువ అంటారు, మోడీ మా నామదారులు వచ్చేసి మాదారి కురువ అంటారు. ఈ దీంట్లో శివభక్తులు ఉంటారు, వైష్ణవ భక్తులు ఉంటారు. ఇలా మా కులం గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు లేదు, ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే ఇప్పుడు తెలుసుకున్నాం. ఇన్ని రోజుల నుంచి మా రంగన్న సార్ కానీ, మళ్ళీ పెద్దయ్య అన్న సార్ కానీ, మా తిమ్మప్ప కానీ చాలా ఏళ్ళ నుంచి వీళ్ళందరికీ సర్టిఫికెట్లు ఉన్నాయి. తిమ్మప్ప అన్నకున్నాయి, అన్నకున్నాయి, రంగన్న అన్నకున్నాయి, అందరికీ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి. మరి ఈ ఉండే సర్టిఫికెట్లు అంటే లేని వాళ్ళే ఎంతో పోరాటం చేసి మాకు ఎస్టీలా కావాలా ఎస్సీలా కావాలని లేని వాళ్ళే పోరాటాలు చేస్తూ ఉంటే ఉన్న గెజిట్ నోటిఫికేషన్ని మాకెందుకు మాకు ఇవ్వడం లేదు అనే మా పోరాటం. కాబట్టి దీనికి మా ఇంట్లో మేముంటే పోరాటం అవుతుందా, ఎవరింట్లో వాళ్ళు ఉంటే అవుతుందా? అన్ని ఐక్య సంఘాలు చేరుకొని అందరు కలిసి ఒక ఐక్యమత్యంగా ఒక ధ్వనిని, ఆలూరులో ఒక ధ్వని వస్తే అమరావతిలో ఇనపడాలా అని ఈ నినాదంతో చెలో ఆలూరు అని పెట్టుకున్నాము. దేవేంద్రపన్న చెప్పినట్లు యాక్చువల్లీ పక్కన రాష్ట్రం నుండి సీఎం సిద్ధరామయ్య గారిని పిలిచి అక్కడ మహాబహిరంగ సభ చేద్దాం అనుకున్నాము. కొన్ని అని అనివార్య కార్యాల వల్ల ఆయన రాలేకపోయాడు. జనవరిలో ఇస్తే నేను వస్తానని చెప్పాడు. జనవరిలో వస్తే ఇంకా ఇక్కడ ఎలక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము కూడా వీళ్ళు కూడా ఎవరు జరపలేకపోవచ్చు. ఎక్కడైతేనేమి కర్నూలు జిల్లాలో ఒక కేంద్రం చేసుకొని ఇక్కడ ఆలూరులో చేద్దామని మేమంతా పెద్దలు నిర్ణయించుకున్నాము. దాన్ని పాటించామన్నమాట. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఆరులోనే మాదాసి మాదారి కురువ ఉంది. తొంభై ఆరులో యాభై తొంభై ఆరు నుంచి యాభై ఆరులో ఉంది కాబట్టి అది మా సీరియల్ నంబర్ ముప్పై ఒకటిలో ఉంది. బి కురుబ అనేది సీరియల్ నంబర్ పదకొండులో ఉంది. కురుబ అనేది ఇక్కడ లేదు. కర్ణాటకకి ఆంధ్రకి అవినాభావ సంబంధం ఉన్నందువలన కురుబ కురువని కురుబ కురుబగా సృష్టించారు. కాబట్టి దీని మీద మా పోరాటం మీరందరూ విన్నారు, మా పెద్దలందరూ దేనికోసమని. ఇప్పుడే ఎందుకు జరగాలి ఇది అంటే, ఎవరైనా పండగ వచ్చినప్పుడే జాతర వచ్చినప్పుడే అందరూ ఇల్లు క్లీన్ చేసుకుంటారు, బట్టలు కొత్త కొత్త బట్టలు తెచ్చుకుంటారు, బంగారు తెచ్చుకుంటారు, అన్నీ తెచ్చుకుంటారు. పిల్లలకి ఏమైనా కావాలంటే కూడా మేము కొనిస్తాం, మన పిల్లలకి మనం కొనిస్తాం. కాబట్టి మేము కూడా ఈ స్టేట్ ఈ స్టేట్కి మేము ఈ సీఎంకి మేమంతా బిడ్డలమే. కాబట్టి మా బిడ్డల కోరికలు వాళ్ళు తీర్చాలని చెప్పేసి మేము ఈ సమయంలో పెట్టుకుంటే మా ఆలూరు ఆలూరు ఎలక్షన్, ఆలూరు కాదు అసెంబ్లీ ఎలక్షన్లో, ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు వస్తున్నాయి, లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్లో ఇది జరిపితే బాగుంటుంది అని ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది మాకు? మొన్న కర్ణాటకలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగాయి. అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు అక్కడ కురువళ్ళు ఎస్టీ పోరాటం చేస్తున్నారు. అంటే అక్కడ కాడు కురుబ, జేను కురుబ, గోండ, రాజగోండ ఇలాంటి ఉపజాతులు చాలా ఉన్నాయి అక్కడ కూడా. ఇవన్నీ చేర్చి ఒక ఎస్టీ చేర్పియాలని అక్కడ ఉధృత పోరాటం జరుగుతుంది. జరుగుతూ మేము అక్కడ కాగినెల నుంచి కర్నూలు, కర్నూలు నుంచి బెంగళూరు వరకు పాదయాత్ర చేశారు పీఠాధిపతులు. పీఠాధిపతులు చేసి అక్కడ పది లక్షల మందిని చేర్పించి మహాబహిరంగ సభ చేశారు. అక్కడ చేర్పించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో వచ్చినప్పుడు ఆ ఎలక్షన్లోన దాన్ని నో ఆ నోటిఫికేషన్ని మమ్మల్ని సిఫారసు చేసి ఎస్టీకి వీళ్ళని చేర్పియాలా అనేసి సిఫారసు చేసి లోక్సభకు పంపించడం జరిగింది. కాబట్టి ఆ ఆలోచనతో నేను పుట్టిన ఊరికి ఏదో వీళ్ళు కూడా చాలా రోజుల నుంచి నన్ను పిలుస్తున్నారు, అరే ఇప్పుడైతే ఎలక్షన్ చదువు ఇక్కడ జరిగింది కదా, ఆల్రెడీ మీకు నోటిఫికేషన్ కూడా మీకు ఇస్తాను, అందరికీ జరిగింది కదా, ఒక చిన్న ఆశ, మా జాతిలో కూడా ఇంతమంది ఉన్నాము, మేము చాలా వెనుకబడి ఉన్నాము ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా కూడా వెనుకబడి ఉన్నాము. పిల్లలు కూడా మంచి జరగచ్చు. సర్టిఫికెట్ నుంచి చాలా మంది, అంటే నేను దేవనకొండ మండలం చాలా ఏరియా తిరిగాను నేను. అక్కడ ప్రతి ఒక్క అబ్బాయి కూడా డిగ్రీ చేశారు, డబుల్ డిగ్రీ చేశారు. ఇప్పుడు ఆ పిల్లలకి కూడా రెండు మార్కులతో మూడు మార్కులతో పోయిన మంది చాలా మంది ఉన్నారు. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసా? అక్కడ పొలాలకు పోయి పొలాలకు పోయి పని చేయడానికి చేతకాక ఇక్కడ ఉద్యోగాలు రాక చాలా కొట్టుమిట్టాడుతున్నాడు యూతులందరూ. ఇలాగే చాలా మంది ఎంత ఇంటెలిజెన్స్ పిల్లలు ఉన్నారు. పియూసీ తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత పై చదువులకి పోలేక చాలా మంది ఇంట్లోనే ఉన్నారు. తొందర తొందర పెళ్లిళ్ళు చేసేస్తా ఉన్నారు ఆ పిల్లలకి. ఇప్పుడు ఆ ఆడమగ అనేది సమపాలు సమపాలు ఉంది కాబట్టి మహిళలు కూడా చాలా ముందుకు రావాలని చెప్పేసి ఆ నినాదంతో ఇప్పుడు రైతు బిడ్డలు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మనకి ఘాట్ ఏరియా కాబట్టి మనకు పల పంట వర్షం వస్తేనే పంటలు పండుతాయి కాబట్టి పిల్లల్ని ఎక్కువ చదివించుకోలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలకి ఫీజులు కట్టి చాలా ముందుకు పోతారు వాళ్ళు. వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడతాయి. ఎందుకంటే ప్రతి దానికి ఆర్థికంగా, ఎందుకంటే నేను గత నేను ఇరవై ఏళ్ళుగా ఇక్కడ నుంచి ఒక ఇరవై ఏళ్ళు అయింది నేను బళ్ళారి చేరి, కానీ నా మొత్తం నా కుటుంబం మొత్తం ఇక్కడే ఉంటుంది కాబట్టి అక్కడ వాతావరణంలో చూసాం కాబట్టి అక్కడ రాజకీయంగా ఏమేం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి దాన్ని ఇక్కడ పరిచయం చేపించాలన్న ఉద్దేశంతో మాత్రమే. ఇది భారతదేశం, ఇది మనం ఎక్కడైనా ఉండొచ్చు. వేరే రాష్ట్ర వేరే కంట్రీ నుంచి అయితే నేను రాలేదు. నా బార్డర్ ఉండేది, నేను ఉండేది మార్లమడికి, నా కర్ణాటక దానికి ఒక హాఫ్ ఫర్లాంగ్ మాత్రమే ఉంటుంది. నా ఇంటికి కర్ణాటక హాఫ్ ఫర్లాంగ్ అంటే అర్ధ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. దాన్ని వచ్చి కర్ణాటక నుండి వచ్చింది అక్కడ నుండి వచ్చింది అనేది చాలా తప్పు భావన. కర్ణాటకలో ఉంటే నేను నాకు తెలుగు రాకుండా ఉండొచ్చు, నేను ఇక్కడే చదివాను, ఇక్కడే పుట్టాను, అవన్నీ దాఖలాలు ఉంటాయి మీ దగ్గర. నా పుట్టిల్లు ఇదే, మెట్టినిల్లు ఇదే. అలా మీరు భావించడం చాలా తప్పని మీ ద్వారా అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మేము ఈ కర్నూలు జిల్లాలో ఇప్పుడు ఇంకా ఒక మాట మీ దగ్గర మీ ద్వారా ఈ గవర్నమెంట్కి చెప్పడం ఏమిటి అంటే, కర్నూలు జిల్లాలో ఇప్పుడు దేవేంద్ర పన్న చెప్పినట్లు ప్రతి తాలూకాలో మేము యాభై వేల మంది అరవై వేల మంది ఉన్నాం ప్రతి తాలూకాలో. కానీ మాకు ఇదంతా ఇక్కడ తుడిపేసి మమ్మల్ని ఇది జిల్లాలోన డెబ్బై వేలు ఉన్నారు, తర్వాత లక్ష మంది మాత్రమే ఉన్నారని చెప్తున్నారు. అక్కడ చాలా రాంగ్ నోటిఫికేషన్ పోతుంది, రాంగ్ ఇన్ఫర్మేషన్ పోతుంది అందరికి. ఇప్పుడు దేవనకొండ మండలమే తీసుకోండి, చిప్పిరిగ మండలమే తీసుకోండి, అసలు కురువలు లేరు కురువలు లేరు అని చెప్తారు. మామూలుగా అందరూ అలాగే చెప్తారు. కానీ చాలా మంది ప్రతి ఊర్లోన నూట యాభై ఇండ్లు, రెండు వందల ఇండ్లు, వంద ఇండ్లు ప్రతి మండలంలో ముప్పై ఊర్లు ముప్పై ఐదు ఊర్లు నేను తిరిగాను. అక్కడ అన్ని ఊర్లలో మా కులస్తులు ఉన్నారు. అక్కడ అంటే కులం అంటే ప్రాధాన్యం కాదు, లేదు అనేది. ఇట్లా లేదు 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 అని చెప్పేసి మా కులం ఎక్కడ భూస్థాపం అయిపోతుందో, ఇంకా కులమే లేకుండా పోతుందో అన్న భావనతో ఆ భావనతో ఈరోజు రంగన్నన్న వీళ్ళందరూ నన్ను చాలా ఏళ్ళుగా నన్ను ప్రెజర్ చేస్తున్నారు. రామ ఒక్క మీ వాయిస్ వినిపిద్దాము, మీ వెనకలంతా మేము ఉంటాము అని చెప్పడం జరిగింది. ఈ చెప్పడంతో నేను ముందు అడిగేశాము. అన్న వాళ్ళందరూ కలిసి మాకెవరు ఇక్కడ వ్యతిరేకం లేదు, మేమంతా అన్నదమ్ములుగా బాగా ఉన్నాము. ఎందుకంటే కులానికి మంచి జరిగినప్పుడు ఎవరు వద్దంటారు? అర్థం కాని విషయం. ఎందుకంటే ఇప్పుడు జయమన్న అందరూ దాంట్లో చెప్తున్నారు మా వాళ్ళు, మాకు జయరామన్న మాకు అన్న ఇలాంటి వాడే, మాకు మేము పనిచేసాము జయరామన్నకి. రెండుసార్లు నేను ఉన్నప్పుడు మేము భార్య భర్తలు ఇద్దరు మా మండలం అంతా ఇల్లు తిరిగి కాళ్ళు మొక్కి చేతులు మొక్కి మేము అన్నని బీసీలో జన బీసీ జనాంగం బీసీ జనము ఎమ్మెల్యే కావాలా మినిస్టర్ కావాలని దాంట్లో ప్రధాన వ్యక్తిని మేము ఈడ దంపతులు మేము. మాకేమి ఎవరు ఇక్కడ లేదు, ఇక్కడ దీన్ని ఎవరు రాజకీయం దయచేసి చేయొద్దండి. ఆ రోజు అదే అది దేనికైనా ఏదైనా ఒకటే కదా, దాన్ని నేను చేయను. బీసీలు రావాలనే కదా ఏదైనా కూడా చెప్పాలి. బీసీలో ఉండే మాకు సొంతం అన్న ఉన్నట్లు నాకు జయరామన్న నా వేరే వ్యక్తి అయితే కాదు. నేను మొన్న కూడా ఇంటికి పోయి మాట్లాడొచ్చాను, అన్న దగ్గర కూడా నేను మాట్లాడొచ్చాను. నేను పోయి అన్న అట్లా ఏమన్నా ఉంటే నేను నీ జతలో ఉంటానన్నా చెప్పాను. అన్న కూడా నాకేం వ్యతిరేకం ఎవరు ఏమీ మాట్లాడలేదు. కాకపోతే ఇక్కడ ఎవరు వాళ్ళకి చెప్తున్నారా అనేది ఇది ప్రధాన ముఖ్యము. మా వాళ్ళు ఉంటారు కానీ పెద్దలు వాళ్ళని సర్ది చెప్తారు. దాంట్లో మా దాంట్లో ఏ ఎటువంటి విభేదాలు లేవు. కురువ మదాసి కురువ మదారి కురువ కురువ అంటే ఒక క్యాస్ట్. మేము మా క్యాస్ట్ వాళ్ళని ఒక చైతన్యం పరిచి ఒక ఐక్యమత్యం చూపించుకోవాలా. గవర్నమెంట్కి మాత్రమే ఇది, రాజకీయ కాదు. రాజకీయ పార్టీలకి అతీతంగా రాజకీయ పార్టీలకి అతీతంగా మన కుల సోదరులందరూ వచ్చి మన ఐక్యమత్యాన్ని చూపిస్తే మన సాధనలు ఇంకా ఇదొకటే కాదు, కుల సర్టిఫికెట్ ఒకటే కాదు, మాకు ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. మీకు మా డిమాండ్స్ అన్నీ మీకు పేపర్లో చూపించాను. ఇది దీన్ని దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. దీన్ని రాజకీయంగా దీన్ని పూయొద్దండి. రాజకీయం వచ్చినప్పుడు రాజకీయం చేయ చేద్దామంట. ఇప్పుడు మేము మా కులంలోకి ఎవరు రావద్దండి. దయచేసి మీకు ఇదే నా విన్నపం అని చెప్తున్నాను. జై హింద్, జై కనకదాస్ మాదాస్.